హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to KD official Telugu victory with Ash. మనం 3-4 డేస్ నుంచి వీడియోలు చేసుకోవడం లేదండి, సారీ ఫర్ డిలే. ఎందుకంటే మా అబ్బాయి ఫస్ట్ బర్త్డే దేవశిష్ అకిరా తన ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఓ 2-3 డేస్ మా రిలేటివ్స్ అందరూ ఇంటి నిండా ఉండడం జరిగింది. అలాంటి సందర్భంలో నేను ఎక్కడ రికార్డ్ చేయలేకపోయినా. అదేవిధంగా టెంపుల్స్ ఇక్కడ బయటకు వెళ్ళడం జరిగింది. ఈ 3-4 డేస్ నుంచి నేను ఎలాంటి వీడియోలు చేయలేకపోయినా, దానికి లేట్ అయినందుకు సారీ. ఓకే, ఈరోజు మన వీడియోలో Onpassive గురించి అండ్ విక్టరీ విత్ యాష్ గురించి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అసలు ఏం జరుగుతుంది, అదేవిధంగా అసలు మన విక్టరీ విత్ యాష్ అనేది మన న్యూ డైరెక్షన్ అయినా కాదా అనే దాని గురించి క్లియర్గా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన వీడియోస్ చూస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా 10-15 మందికి వీడియో షేర్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు కూడా మన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. రీసెంట్గా మన ఆన్పాసివ్లో మన వ్యాలెట్లలో అమౌంట్ పడుతున్నాయని చెప్పేసి మన వాట్సాప్ గ్రూప్లలో కొంచెం ఫొటోస్ కానీ ఆ వ్యాలెట్ గురించి కానీ కొంచెం వైరల్ చేయడం, అల్చల్ చేయడం జరిగింది. నేను కూడా చూడడం జరిగింది. ఏంటంటే అక్కడ వ్యాలెట్ దగ్గర బల్బ్ అనేది ఉంటుంది ఒకటి, అది ఇంతకుముందు కదలలేదు, ఇప్పుడు కదులుతుందంటే శుభసూచకం, మన డబ్బులు పడిపోతున్నాయి, రాబోతున్నాయి అని చెప్పేసి సోషల్ మీడియా మన వాట్సాప్ గ్రూప్లలో చక్కర్లు కొట్టడం జరిగింది. సరే అని నేను కూడా చూసుకోవడం జరిగింది, చెక్ చేయడం జరిగింది. సరే కదులుతుందంటే కదలని అని చెప్పేసి వదిలేసేయడం జరిగింది. అదేవిధంగా మన మరుసటి రోజు చెక్ చేయడం జరిగింది, ఏమైనా అమౌంట్స్ పడ్డాయా లేవా అని. అలాంటి అమౌంట్స్ అనేవి ఏం రాలేదండి. గతంలో అయితే ఎన్నైతే అమౌంట్స్ ఉన్నాయో ప్రజెంట్ అదే ఉన్నాయి. మనకు రావాల్సిన బెనిఫిట్స్ కానీ ప్యాకేజ్ రీఫండ్స్ కానీ ఏం రాలేదు. అది అప్పుడు మందం అది అప్డేట్ లాంటిది కొంచెం బొమ్మ కదలడం జరిగింది తప్ప అలాంటిది అయితే ఏం లేదు. ఒకవేళ అలాంటి అమౌంట్ రీఫండ్ అవుతున్నాయి, మనకు బోనస్లు వస్తున్నాయి అంటే మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా OSలో POP-UP కూడా రావడం జరుగుతుంది. కాబట్టి అలాంటివి ఏం జరగలేదు. ఇదంతా మన వాళ్ళు క్రియేట్ చేసి హైప్ క్రియేట్ చేయడం తప్ప ఏం లేదు, అలాంటిది అయితే ఏం జరగలేదు. నిజానికి గతంలో మన యాష్ ముఫారే చెప్పినట్టుగా ఈ అమౌంట్స్ అన్నీ మన ప్యాకేజ్ కానీ మన రిజిస్ట్రేషన్ అమౌంట్ కానీ ఆ $104, 123, $143 ఇవన్నీ మన దుబాయ్ గవర్నమెంట్కి వెళ్ళడం జరిగింది. I mean Dubai government lock చేయడం జరిగింది. మన కేసు క్లియర్ అయిన తర్వాత రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ మన దుబాయ్ గవర్నమెంట్లో వెళ్ళలేదు, మన మహమ్మద్ కమల్ అకౌంట్లోకి వెళ్ళడం జరిగింది. తన అకౌంట్లోనే ఉన్నాయి. వీళ్ళందరూ కలిసి మన కంపెనీని మోసం చేసారని చెప్పడం జరిగింది. అది మన గుస్మిందర్ దిలాన్ వాయిస్ తోటి తనే చెప్పడం కూడా జరిగింది. దాంతోపాటు తను దుబాయ్ నుంచి పరారీలో ఉండు, ఈజిప్ట్లో ఉండు కనుక్కోవడం జరిగింది. లీగల్గా ఆయన సెర్చ్ చేయడం జరుగుతుంది. తన దగ్గర రికవరీ చేసుకున్న వెంటనే మన ఫౌండర్స్కి రీఫండ్ చేసే ఆలోచన ఉంది. అది అతి త్వరలో జరగబోతుంది అని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పటివరకు అలాంటిది రీఫండ్ గురించి కానీ ఆ మహమ్మద్ కమల్ గురించి కానీ ఎవరు ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇప్పటివరకు అఫీషియల్ అన్అఫీషియల్ కానీ ఎక్కడ ఆ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇప్పటివరకు అయితే రాలేదు. మన ఎల్సీ మెంబర్స్ కూడా దాని గురించి ఎక్కడ డిస్కస్ చేయలేదు, మాట్లాడలేదు. అదేవిధంగా మన గుస్మిందర్ దిలాన్ గారి నుంచి వీడియో కానీ వాయిస్ మెసేజ్ కానీ వచ్చి చాలా రోజులైంది. ఇప్పటివరకు ఆయన వాయిస్ మెసేజ్ చేయడం లేదు, యూట్యూబ్ కూడా చేయలేదు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పటివరకు అయితే లేదు మహమ్మద్ కమల్ గారి గురించి కానీ. కానీ రీసెంట్గా వచ్చిన ఈ వ్యాలెట్ కదులుతుంది, బల్బు కదులుతుంది, ఊగుతుంది అని చెప్పి అవన్నీ ఫేక్. ఇలాంటి అమౌంట్ జనరేట్ కాలేదు. ఒకవేళ అలా అయి ఉంటే మనకు ఇన్ఫర్మేషన్ వచ్చేది, POP-UP వచ్చేది, అలా డీటెయిల్స్ క్లియర్గా ఇచ్చేవాళ్ళు. కానీ ఇదంతా మన Onpassive గురించి వచ్చిన అలచల్ ఇదండి. ఇక నెక్స్ట్ విక్టరీ విత్ యాష్ గురించి అండి. ఈ విక్టరీ విత్ యాష్లు కూడా చాలామంది ప్రజెంట్ ఇంకా kyc ఇష్యూస్ చాలామందికి ఉండడం జరుగుతుంది. కానీ ఏంటంటే ఈడ ఒకటి కొంతమందికి వెంటనే స్మూత్గా kyc కంప్లీట్ కావడం జరుగుతుంది. అదేవిధంగా చాలామందికి చాలాసార్లు ట్రై చేసినా కానీ kyc decline రావడం జరుగుతుంది. కొంతమందికి ఏమో స్మూత్గా అవుతుంది కొన్ని సమయాలలో, కొన్ని సందర్భాలల్లో. ఆ తర్వాత కొంతమందికి ఎన్ని పదుల సార్లు ట్రై చేసినా అది డిక్లైన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా రీచ్ లిమిట్ కూడా రావడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఈ 2-3 డేస్ నుంచి మా మిస్సెస్ ఇప్పటివరకు కాలేదు. కానీ 2-3 డేస్ బ్యాక్ నేను కొన్ని kyc ఈజీగా చేసిన, కానీ మళ్ళీ ప్రజెంట్ కావట్లేదు మా మిస్సెస్ అయితే. నేను 3-4 డేస్ మన ఫస్ట్ ఇంత 3 రోజుల కింద చేసుకున్న వీడియోలో మన కొత్త రిజిస్ట్రేషన్స్ కేవైసీలు అయినాయి, ఒకటి పాతది kyc verification కూడా కంప్లీట్ కావడం జరిగింది. కానీ మా మిస్సెస్ మాత్రం కొన్ని 60-70 సార్లు ట్రై చేయొచ్చు ఇప్పటివరకు ప్రాంప్ట్గా చెప్పాలంటే, కానీ కావట్లేదు, డిక్లైన్ రావడం జరుగుతుంది. మేము ఆ విషయంలో నిజాన్ని చెప్పాలంటే అండి, ఆ విషయంలో అయితే మేమైతే kyc verification ఎన్నిసార్లు అంటే చేసి బయట వెళ్తురు 200 వోల్టేజ్ బల్బ్ వేసుకొని ఎన్నో రకాలుగా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా అదైతే కావట్లేదు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ చాలామందికి మళ్ళీ మెయిల్స్ రావడం జరుగుతుంది విక్టరీ విత్ యాష్ నుంచి.
వెరిఫికేషన్, కంప్లీట్ వెరిఫికేషన్ చేసుకోండి అని చెప్పి మెయిల్స్ రావడం జరుగుతుంది. ఆ మెయిల్స్ వచ్చిన కొంతమందికి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటు చెప్పలేని క్లారిటీ లేకుండా పోయిందండి, ఎటు చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే కొంతమందికి 1-2 మినిట్స్లో కంప్లీట్ కావడం జరుగుతుంది, కొంతమందికి కొంచెం సమయం తీసుకొని కావడం జరుగుతుంది, కొంతమందికి మొత్తమే కావట్లేదు. ఇన్నిసార్లు ఇన్ని రకాలుగా ట్రై చేసినా కావట్లేదు. సరే, ఎనీవే మళ్ళీ ఒకసారి kyc ప్రాసెస్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తానండి. ఓకే, ఇప్పుడు చాలామందికి మెయిల్స్ రావడం జరుగుతుంది, స్పామ్లో కానీ ఇన్బాక్స్లో కానీ చూసుకోండి. మాకైతే 4-5 రావడం జరిగింది. చూసుకున్న తర్వాత ఆ వెరిఫికేషన్ బ్లూ కలర్లో టిక్ చేసి మీరు kyc complete చేసుకోండి. ఫస్ట్ మన ఐడి ప్రూఫ్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. అక్కడ ఒక్కసారి అక్కడ మీ కంట్రీని ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. చాలామందికి ఆటోమేటిక్గా ఇండియా అని రావడం జరుగుతుంది. ఒకసారి అది మన కంట్రీ ఇండియా ఉందా లేదా చూసుకొని జాగ్రత్తగా కంటిన్యూ చేయండి. ఆ తర్వాత మనకు నేషనల్ ఐడి అందరూ ప్రిఫరెన్స్ ఆధార్ కార్డు ఇస్తారు కాబట్టి ఆధార్ కార్డు క్లిక్ చేసుకొని మన ఐడి కార్డ్ని ఫ్రంట్ సబ్మిట్ చేయండి అడగడం జరుగుతుంది. మనం మన ఫోన్లో ఆల్రెడీ ఒకసారి క్రాప్ చేసుకొని నీట్గా మన ఆధార్ కార్డ్ని ఫ్రంట్ అండ్ బ్యాక్ పెట్టుకునేది కాకుండా direct live photo, take a photo అంటే ప్రజెంట్ టేక్ ఏ ఫోటో click చేసి డైరెక్ట్ లైవ్ ఫోటో ఇవ్వండి. మన చేతిలో ఆ ఫోటోని 4 ఎడ్జులు క్లియర్గా కెమెరాలో పడేటట్టు ఉంచి ఆటోమేటిక్గా అది గ్రీన్ కలర్ వచ్చేసి ఫోటో తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత కన్ఫర్మేషన్ ఇవ్వండి అడుగుతుంది. కన్ఫర్మేషన్ కొట్టిన తర్వాత సేమ్ టైం అలాగే బ్యాక్ సైడ్ కూడా మన హ్యాండ్స్ పెట్టుకొని 4 ఎడ్జెస్ క్లియర్గా ఇప్పుడు ఫస్ట్ మన ఫ్రంట్ ఫోటో ఎలా అయితే ఇచ్చినామో బ్యాక్ సైడ్ కూడా అలాగే వేయడం వల్ల అది ఫోటో తీసుకుంటుంది. తీసుకున్న వెంటనే కన్ఫర్మేషన్స్ ఇది కంప్లీట్ అయిన తర్వాత మనకు సెల్ఫీ అడగడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొకటి వచ్చిందండి, ఏంటంటే కొంతమందికి కెమెరా యాక్సెస్ ఇవ్వడం లేదు, కెమెరా యాక్సెస్ ఇవ్వండి అని అడగడం జరుగుతుంది. కొంతమందికి అది గతంలో దాన్ని చేసుకున్నా కానీ యాక్సెస్ ఇచ్చినా కానీ మళ్ళీ యాక్సెస్ ఇవ్వని అడగడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనం అలా కెమెరా యాక్సెస్ ఇవ్వండి అని రెడ్ వర్డ్స్ తోటి వచ్చినప్పటికీ మనం కెమెరా యాక్సెస్ ఇవ్వాలంటే మనకు ఈ పైన ఒక 3 డాట్స్ కనిపించడం జరుగుతుంది. కనిపించిన తర్వాత దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మనకు చాలా ఆప్షన్స్ రావడం జరుగుతుంది. కానీ కొంతమందికి ఆప్షన్స్ రావు, 4-5 ఆప్షన్స్ రావడం జరుగుతుంది. కొందరికి సెట్టింగ్ అలా చాలా ఆప్షన్స్ ఒక 10-15 ఆప్షన్స్ రావడం జరుగుతుంది. కానీ కొంతమందికి అయితే రాదు, ఒక 4-5 ఆప్షన్స్ ఉంటాయి. అక్కడ ఏముంటుంది, find in page, add to home screen, translate, కింద ఓపెన్ ఇన్ క్రోమ్ బ్రౌజర్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసిన తర్వాత అప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చాలా ఆప్షన్స్ రావడం జరుగుతుంది. మనం బాటంలోకి వెళ్తే ఇక్కడ సెట్టింగ్ అని ఒకటి ఉంటుంది. ఆ సెట్టింగ్ క్లిక్ చేస్తే మళ్ళీ మళ్ళీ మనకు కొన్ని ఆప్షన్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ సైట్ సెట్టింగ్ అని క్లిక్ చేయాలి. ఆ సైట్ సెట్టింగ్ క్లిక్ చేసిన తర్వాత మనకు కెమెరా ఆప్షన్ వస్తుంది. అక్కడ మనం ఎనబుల్ చేసుకోవాలి. ఎనబుల్ చేసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ పోయి మళ్ళీ మన కెమెరా యాక్సెస్ కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు మనం అలా వచ్చిన వాళ్ళు మళ్ళీ ఫ్రంట్ అండ్ బ్యాక్ మన ఐడి కార్డ్ని ఇవ్వచ్చు. తర్వాత సెల్ఫీ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇప్పుడు సెల్ఫీ దగ్గరికి వెళ్ళినప్పుడు అండి కొంతమంది చాలా జాగ్రత్తగా, నేను చాలా రకాలుగా ట్రై చేయడం జరిగింది. బల్బులు వేసి ట్రై చేయడం, బయట ఇంట్లో చాలా రకాలుగా ట్రై చేయడం జరిగింది. కానీ నాకైతే కాలేదు. కానీ చాలా వరకు కొంతమందికి కొన్ని సమయాలలో తొందరగా అవుతుంది, కొంతమందికి లేట్ అవుతుంది, కొంతమందికి ట్రై చేయంగా ట్రై చేయంగా అవుతుంది. కానీ మీరు ప్రయత్నించండి, మీకు వీలు పడినప్పుడల్లా ప్రయత్నిస్తూ ఉండండి. అయితే కొంచెం వెలుతురు ఉన్న కాడ మీ ఫేస్ కూడా కొంచెం స్మైలీ స్పేస్ ఉండాలి, చిరునవ్వుతో కూడిన స్పేస్ ఉండి మనకు ఒక సర్కిల్ ఫోటో సెల్ఫీ తీసుకునేటప్పుడు సర్కిల్ వస్తుందండి. ఆ సర్కిల్లో మిడిల్లో మన ఫేస్ ఉండేటట్టు చూసుకొని ఆ సెల్ఫీ దిగండి. మీరు సెల్ఫీ అనేది మీరు బటన్ నొక్కి కెమెరా కొట్టాల్సిన అవసరం లేదు. మీరు ఇలా పెడితే ఆటోమేటిక్గా అదే తీసుకోవడం జరుగుతుంది. కొంతమందికి ఏమో సక్సెస్ వస్తుంది, కొంతమంది డిక్లైన్ అని రావడం జరుగుతుందండి ప్రజెంట్ కూడా. ఇదండి kyc చేసుకునే ప్రక్రియ. ఇలా చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా మనకు వారం రోజుల కింద మన REDREDFERN గారు, అదేవిధంగా మైక్ కెల్లీస్ గారు, అదే మన తెలుగు లీడర్ కూడా కొంతమంది చెప్పడం జరిగింది. ఏంటంటే ఈ రేపు సోమవారం మనకు వెబినార్ ఉండే అవకాశం చాలా వరకు ఎక్కువగా ఉంది అని చెప్పడం జరిగింది. కానీ సోమవారం, మంగళవారం, మళ్ళీ సోమవారం కూడా అయిపోయింది. కానీ ఇప్పటి వరకు అఫీషియల్గా ఒక కన్ఫర్మేషన్ అయితే రాలేదు. వెబినార్ ఎప్పుడు ఉండబోతుందని కూడా కన్ఫర్మేషన్ అయితే రాలేదు. మరి చూడాలి ఎప్పటి వరకు ఉండొచ్చు, ఎప్పుడు వస్తుందో కన్ఫర్మేషన్. కానీ సోమవారం అనడం జరిగింది, మంగళవారం సరే శుక్రవారం అనడం జరిగింది. కానీ మన లోకల్ లీడర్స్ కూడా చెప్పడం జరుగుతుంది, మన ఎల్సీ మెంబర్స్ కూడా చెప్పడం జరిగింది. కానీ అయితే ఇప్పటివరకు అయితే కాలేదు. కానీ ఇప్పటివరకు అయితే అఫీషియల్గా అయితే రాలేదు. దాంతోపాటు మరి ఇది ఎప్పుడైతే చూడాలి, ఎన్ని రోజులకైతే చూడాలి. ఇప్పటికీ చాలా లేట్ అవుతుంది. చాలా లేట్ అయ్యే కొద్దీ కూడా మన ఫౌండర్స్ చాలా ఇబ్బంది పడడం, kyc విషయంలో ఇబ్బంది పడడం, ఇట్లా అప్డేట్స్ లేక ఇబ్బంది పడడం, చాలా రకాల ఇబ్బంది పడడం జరుగుతుంది. దాన్ని మన ఆష్ ముఫరె గారు తొందరగా వచ్చి అన్నిటికీ ఫుల్ స్టాప్ పెడతారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మన రిమూవ్ 45 డేస్ రిమూవ్ అకౌంట్స్ కూడా టైం కూడా దగ్గర రావడం జరిగింది. I mean నాకు తెలిసి 7 డేస్, 8 డేస్, 6 డేస్ ఇట్లా ఉండడం జరిగింది. నా సర్కిల్లో ఉన్నటువంటి వాళ్ళకు ఒక 7 డేస్ మాత్రమే టైం ఉంది. ఆలోపు kyc అయితేనేమో అయింది, లేదంటే అకౌంట్స్ కంపెనీ ఉండడం జరిగింది. ఈ 7 డేస్ కంప్లీట్ అయిన తర్వాత ఆలోపు kyc మనం కంప్లీట్ చేయలేకపోతే ఆ అకౌంట్లను రిమూవ్ చేయడం జరుగుతుంది.
మీకు ఇంకా ఎంత సమయం ఉందో ఒకసారి చూసుకోండి. మా సర్కిల్ ఉన్న వాళ్ళకైతే ఒక 7 డేస్ టైం ఉంది. ఆ 7 డేస్ తర్వాత అకౌంట్స్ రిమూవ్ కావడం జరుగుతుంది. ఆ తర్వాత కొత్త రిజిస్ట్రేషన్స్ చేసుకున్నప్పటికీ kyc సక్సెస్ఫుల్గా అవుతుందా, ఇవన్నీ చూడాల్సి ఉంది. ప్రజెంట్ అయితే నా సర్కిల్ ఉన్న మెంబర్స్కి అయితే ఒక 7 డేస్ టైం ఉంది. ఇదండి ఉన్న ప్రజెంట్ ఉన్న అప్డేట్స్ విషయాలు. ఈ నీ 3-4 డేస్లో గమనించింది ఇవి. ఓకే, నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you so much అండి.